Ravindrabharati అనగానే నా చిన్నతనంలో అదొక పెద్ద కోరిక, ఎప్పటికైనా రవీంద్ర భారతిలో అడుగు పెట్టాలి అని. ఎందుకంటే ఏదో ఒక గొప్ప కార్యక్రమం చేస్తేనో లేదంటే గొప్ప గొప్ప వాళ్ళతో మాత్రమే దాంట్లోకి వెళ్తామని నేను విన్నది. అలాంటిది ఆ కోరిక మా అమ్మాయి రూపంలో ఆ రోజు నాకు తీరిపోయింది. మొన్న వేసవి సెలవుల్లో జరిగిన రవీంద్ర భారతి ప్రోగ్రాంకి మా అమ్మాయి కూడా ఒక పార్టిసిపెంట్. దాని పుణ్యమాని నా కల నెరవేరింది. చూస్తే కనుక ఎవరికి వారు ఎప్పుడెప్పుడు మన వంతు ప్రోగ్రాం చేసేసి వద్దామా అని ఆ రవీంద్ర భారతిలోకి కోటి ఆశలతో అడుగులు పెడుతున్నారు. సో Ravindrabharati కూడా మన కోసం సిద్ధమైపోయింది. ఇంకా వచ్చిన పేరెంట్స్ అందరూ కూడా పిల్లలకి రూమ్స్ ఎక్కడ, వాళ్ళని మేకప్ చేసే రూమ్స్ ఎక్కడ, వాళ్ళ డ్రెస్సెస్ ఎక్కడ ఇస్తారు అన్నీ కూడా మా అమ్మాయి యొక్క గురువుగారు వాళ్ళ ఆ సంస్థ ఏదైతే ఉందో భావయామి, ఆ సంస్థ వాళ్ళే ఏర్పాటు చేశారు. సో దానికి సంబంధించిన స్టేజ్ డెకరేషన్స్, అలాగే అది స్టేజ్ అన్నమాట, నేను పూర్తిగా ఎక్కడానికి వీలవ్వలేదు. ఇవి వచ్చేసి మేకప్ రూమ్స్, అలాగే కాస్ట్యూమ్ రూమ్స్. ఇంకా అప్పుడప్పుడే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంతకీ సమయం ఎంత అనుకుంటున్నారా? అది ఉదయం ఆరు గంటలకి. ఆ సమయంలో మేము బాచుపల్లి అవతల మల్లంపేట అక్కడి నుంచి మా మరిది గారి ఇంట్లో బయలుదేరి క్యాబ్ బుక్ చేసుకుని రవీంద్ర భారతికి వచ్చేసాం. ఇంకా సూర్యుడు కూడా బద్ధకంగా నిద్రలేస్తున్నాడు. కానీ వెలుతురు మాత్రం మా ఆనందాల్ని రెట్టింపు చేసే అంత వెలుగ్గా ఉన్నాయి, ప్రకాశవంతంగా. ఇంకా డీటెయిల్డ్గా చూసుకుంటే సో ఆడిటోరియం లోపల చైర్స్ అరేంజ్మెంట్, ఆ స్క్రీన్ చూడడానికి అవకాశం అంటే ఇలాగా మన సినిమా థియేటర్లో ఎలా అయితే ఉన్నాయో అందులో కూడా అలాగే ఉన్నాయి. ఇదంతా కూడా రవీంద్ర భారతి లోపల మనకున్నటువంటి ప్రాకారం అన్నమాట. సో పైన మళ్ళీ conference hall and mini theatre ఉన్నాయి. వాటికి మాకు అలో లేదు, మేము వెళ్ళలేదు కూడా అడిగి. ఇదంతా వచ్చేసి ఏదైతే మనం ప్రోగ్రామ్ చేసుకోవడానికి హాల్ ఉందో దాని చుట్టూ ఉన్నటువంటి స్పేస్ అన్నమాట. ఇవన్నీ కూడా డోర్స్తో క్లోజ్ చేసి ఉంటుంది, ఎందుకంటే ఆడిటోరియం మొత్తం ఏసీ కాబట్టి. సో ఇప్పుడిప్పుడే మేకప్ ఆర్టిస్టులు వచ్చి రూమ్స్ ఓపెన్ చేసి మేకప్ స్టార్ట్ చేస్తున్నారు. సో పిల్లలందరూ కూడా ఎవరికి వాళ్ళు పాపం వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ దింపేసి, ఇంకా అదే పొద్దు పొద్దున్న కాబట్టి టిఫిన్లు తెచ్చుకునే వాళ్ళు టిఫిన్స్ తెచ్చుకుంటూ, పిల్లల్ని అరేంజ్ చేసుకునే వాళ్ళు పిల్లల్ని అడ్జస్ట్ చేసుకుంటూ, బుడ్డి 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 పిల్లలండి, ఎంత క్యూట్గా అంటే అసలు వాళ్ళ మొహంలో నిద్ర అన్నదే కనిపించట్లేదు అనమాట. క్యూరియాసిటీతో నిండిపోయింది, భలే ముచ్చటేసింది నాకైతే. ఆ పిల్లలందరూ కూడా అలా మేకప్ ఆర్టిస్టుల దగ్గర చాలా పేషెంట్గా మేకప్ వేసుకుంటున్నారనమాట. ఎంత సహనం అంటే చిన్న చిన్న పిల్లలకు కూడా వాళ్ళ నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. సో ఇవందరూ కూడా ఇగో ఇలా బుడ్డు బుడ్డిగా ఎంత అందంగా ఉంటారో అసలు ఆ మేకప్ వేసుకుంటే. ఎవరిని చూసినా లక్ష్మీదేవిలాగే కనిపిస్తారు. ఇలా మేకప్ వేసుకుని అందరూ బయటకు వస్తున్నారు అనమాట. ఇంకా ఇప్పుడిప్పుడే మా అమ్మాయి కూడా మేకప్ వేసుకుంటుంది. సో మేకప్ ఆర్టిస్టులు దాన్ని జడని డెకరేట్ చేస్తున్నారు అనమాట. ఆ కనిపించేదే మా అమ్మాయి. సో ఆ ఎల్లో కలర్ డ్రెస్లో అసలు ఎంత క్యూట్గా ఉందంటే అప్పుడు నా దిష్టే తగిలేసిందేమో.
వచ్చేసిన
సో మేకప్ మొత్తం పూర్తి చేసుకుని ఏగో చిన్న చిన్నగా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ బయటకు వస్తుంది.
అలా
గట్టిగా నవ్వితే ఆ లిప్స్టిక్ మేకప్ ఎక్కడ పోతుందో అని భయంతో మూతి కూడా విడదీయట్లేదు. సో ఇలాగా మొత్తం అందరినీ రెడీ చేస్తున్నారు. ఈలోపు నేను సరదాగా మా పాపకి టిఫిన్ తీసుకొద్దామని చెప్పేసి బయటకు వెళ్ళాను అనమాట.
కొంచెం నవ్వవే.
ఈలోపు ఇంకా చిన్న చిన్న ముద్దుగుమ్మలు కనబడితే వాళ్ళందరినీ ఒక్కసారి నవ్వండి అని బతిమాలి మరీ వాళ్ళకి వీడియో తీసుకుంటున్నాను. ఎందుకంటే ఎంతమంది మొహాలు చూసినా నాకు ఎక్కడ తనివి తీరట్లేదు ఆ అందానికి. ఎవరికి వాళ్ళు రెడీ అవుతున్నారు అనమాట. అలాగే వాష్రూమ్స్ కానీ, ఎటైతే మనం ఫస్ట్ సైడ్ నుంచి వచ్చామో దాన్ని అటు సైడ్కి వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. సో పేరెంట్స్ అందరూ కూడా రెడీగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు మన ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందా అని. సో ఆ టైం దగ్గరకు వచ్చేసింది. సో స్టేజ్ కూడా రెడీ అయిపోయింది. అసలు ఆ స్టేజ్ కూడా ఎంత బాగుందండి, ఎంత చెప్పినా తనివి తీరట్లేదు. ఇంకా దీపారాధన మొదలయ్యింది. ఇది భరత కళోత్సవం అని చెప్పేసి ఈ రెండు నృత్య సంస్థలు కలిపి ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసాయి అన్నమాట. మా అమ్మాయి సంస్థ యొక్క యజమాని చక్రవర్తుల పవన్ కుమార్ గారు మరియు సృజన రవిచంద్రిక మేడం, అలాగే ఇంకొక సంస్థ నుంచి నిహారిక మేడం, వీరిరువురు కలిపి ఈ భరత కళోత్సవం అనేటటువంటి ప్రోగ్రామ్ని ప్రారంభించారు. ముందుగా గణపతి ప్రార్థనతోటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ ప్రార్థన పాడింది కూడా సృజన మేడమే. ఎవరైతే మా అమ్మాయికి డాన్స్ నేర్పిస్తారో ఆ మేడమే సంగీతం కూడా నేర్పిస్తారు. ఇక తదుపరి అంశం వచ్చేసేటప్పటికి ఎప్పుడైనా ఏ ప్రోగ్రామ్ అయినా వినాయకుడి పూజతోటే స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది కూడా వినాయకుడిని పాటతోటి. ఒకసారి వినేసేయండి. శ్రీ విఘ్నరాజం భజే అంటూ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు అలుపన్నదే లేకుండా మన కార్యక్రమాన్ని చాలా బాగా విజయవంతం చేశారు. ఇలా కొన్ని కార్యక్రమాల తర్వాత ఇక్కడ మా అమ్మాయి గ్రూప్ డాన్స్ వచ్చిందనమాట. వినరో భాగ్యము విష్ణు కథ. మీకు వెనకాల ఆడియో వినపడుతూనే ఉంటుందండి, ఎందుకంటే ఆ ఒరిజినాలిటీని మిస్ చేయడం నాకు ఇష్టం లేక వెనకాల ఆడియోని నేను కట్ చేయలేదు.
అక్కడక్కడ కొన్ని చోట్ల మాత్రం నేను ఆడియోని మ్యూట్ చేశాను, ఎందుకంటే నా వాయిస్ ఓవర్ మీకు రీచ్ అవ్వడం కోసం. లేదంటే నేను చెప్పాలనుకున్నది సరిగా కన్వే అవ్వకపోవచ్చు. ఇక మళ్ళీ వీడియోలోకి వచ్చేస్తే ఇది మా అమ్మాయి ఫస్ట్ సోలో పెర్ఫార్మెన్స్ అండి. అది కూడా రవీంద్ర భారతిలో. అసలు నా ఆనందానికి అవధులే లేవని చెప్పచ్చేమో. ఎందుకంటే నేను ఇంకా చిన్న పిల్ల నా కూతురు అనుకునే లోపు అంతమంది ముందర అద్భుతంగా ప్రదర్శన చేసి వారందరి మనసుల్లోనూ స్థానం గెలిచేసుకుంది. ఇలాగే అందరూ వచ్చిన వారందరూ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరి స్థాయికి తగ్గట్టు వారు ప్రదర్శనలు చేసి వారి ప్రతిభని కనబరుచుకున్నారు. ఇలాగే మా సంస్థతో పాటు ఎక్కడైనా ప్రోగ్రాం జరిగినప్పుడు విభిన్న సంస్థల నుంచి కూడా ఈ పార్టిసిపెంట్స్ వస్తూ ఉంటారు. వారందరూ కూడా వారికి వారి వారి సంస్థలలో నేర్పించినటువంటి నృత్య ప్రదర్శనల్ని అక్కడ స్టేజ్ మీద ఇవ్వడం జరుగుతుంది. ఇక వచ్చిన ఆడియన్స్ కూడా వాళ్ళ పిల్లల్ని చూసుకుంటూ ఆనందంతో తన్మయత్వం చెంది అసలు అక్కడి నుంచి లేవాలనో లేదంటే వేరే బయటికి వెళ్ళాలనో ఆలోచన కూడా లేకుండా మర్చిపోయారు. ఎంతైనా కళకున్న ప్రత్యేకతే అదేమో. కళ అన్నది ఎదురుకుండా ఉంటే మనల్ని కూడా మనం మర్చిపోతూ ఉంటాం. సో ఇలా చూస్తూ ఉండగానే టైం పదకొండు అయిపోయింది. మెల్లగా పదకొండున్నర పన్నెండు అయ్యేసరికి భావయామి సంస్థ గ్రూప్లో పిల్లలందరికీ కూడా సర్టిఫికెట్స్ అండ్ మెమెంటోస్ ఇష్యూ చేసి పిల్లల్ని పంపించడం జరిగింది. సో మా పిల్లల్ని కూడా వరుసగా అక్కడ పేర్చి చక్కగా అందంగా ఫోటోలు తీసి వాళ్ళందరినీ కూడా ఎవరి పేరెంట్స్కి వాళ్ళ పిల్లల్ని అప్పగించడం జరిగింది. మేము కూడా ఆ ప్రోగ్రాం అంతా అయ్యే వరకు ఉండి వాళ్ళందరితోటి ఫోటోలు తీయించుకుని అక్కడి నుంచి బయలుదేరామన్నమాట. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఈ మేకప్ వెయ్యడం అంతా ఒక ఎత్తు అయితే ఆ వేసిన మేకప్, ఆర్నమెంట్స్ అవన్నీ తీసి మళ్ళీ సబ్మిట్ చేయడం మరొక ఎత్తు.
డ్రెస్ అండ్ ఆర్నమెంట్స్ అందరూ కూడా ఇలా స్టేజ్ బ్యాక్ సైడ్ వచ్చేసి అక్కడ వాళ్ళకి మేకప్ ఆర్టిస్ట్ ఇది ఇచ్చేసి టిక్ పెట్టించుకోండి. మీ నేమ్ నేమ్ టిక్ పెట్టించుకోకపోతే మీరు ఇక్కడ లేనట్టే అర్థం. అందరూ గమనించాలి. Stage back side dress and ornaments అన్ని కూడా అక్కడ అందించేయండి. వాళ్ళు బాక్స్ ఒకటి ఇస్తారు, ఆర్నమెంట్స్ అందులో పెట్టేసి వాళ్ళకి అందించేయండి.
ఇంకా చివరిగా అతిథులందరినీ సత్కరించి వారి వారి సంస్థలకి కూడా మొమెంటోస్ని, సర్టిఫికేట్స్ని అందించడం జరిగింది.
మీలాంటి మీలాంటి పెద్దల ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని, మీలాంటి కార్యక్రమం మరెన్నో చేయాలి, మాకు ఇలాగే సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
పూర్తి కార్యక్రమం అయ్యేంత వరకు అయితే మనం ఉండలేం కాబట్టి మా పిల్లల కార్యక్రమం అయ్యేంత వరకు ఉండి అలాగే గురువు గారిని, మేడం గారిని, అతిథుల్ని ఒకసారి నమస్కరించి అక్కడితో మేము విశ్రమించాం.
అందరికీ ధన్యవాదములు.
ఇది మా అమ్మాయి Ravindrabharati ప్రోగ్రాం యొక్క మా జర్నీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ధన్యవాదములు.